Bandi Sanjay అంటే ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, దాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నాడు అవగాహన లేకుండా. ఆయనకు సామాజిక న్యాయం గురించి తెలియదు, విప్లవ ఉద్యమాల గురించి తెలియదు, ఆయనకు దేశ స్వతంత్రం గురించి తెలియదు, దేశ స్వతంత్ర పోరాటం గురించి తెలియదు, తెలంగాణ ఉద్యమం గురించి తెలియదు. అట్లాంటి అవగాహన లేని మాటలు మాట్లాడకూడదు. ఇంకొకసారి పూర్తిగా అవగాహన ఉండి మాట్లాడాలి. ఇయర్లో నక్సలైట్లు అందరినీ కూడా జనజీవన స్రవంతిలో కలువు అనడం తప్పులేదు. ఎందుకంటే మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వాళ్ళము, భారత రాజ్యాంగాన్ని నమ్ముకుని నడుస్తున్నటువంటి వాళ్ళము. ఈ దేశంలో ఈ దేశ ప్రజలకు ప్రజలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరించే నడుస్తున్నారు, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలను అనుసరించి నడుస్తున్నారు. కాబట్టి మేము ఆ రోజు నుంచెల్లే నేను విప్లవ ఉద్యమాల్లో పనిచేసినప్పటి నుండి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పటి నుండి కూడా నేను చెప్పాను, బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని నమ్ముకొని బయటికి రండి, భారత రాజ్యాంగాన్ని అనుసరించి నడిస్తే బాగుంటుంది. కాబట్టి మేము ఆనాడు పీపుల్స్ వార్ పార్టీకి కానీ, మావోయిస్ట్ పార్టీకి కానీ, జనశక్తికి కానీ, నక్సలైట్లందరికీ కూడా మేము కూడా ఆ రోజే చెప్పాము. ఎందుకు చెప్పామంటే ఆ రోజు కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు 100కి 99% ఈ యువత నే పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా బయటికి రావాలి, బయటికి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాసినటువంటి రాజ్యాంగాన్ని నమ్ముకొని మనం పనిచేస్తే, రాజకీయ అధికారంలో మనం భాగస్వామ్యమైతే అప్పుడు అందరికీ సామాజిక న్యాయం చెయ్యొచ్చు అనేటువంటి లక్ష్యంతో మేము ఆ రోజే పిలుపునిచ్చాం. అయితే ఈ రోజు కూడా మేము కేంద్ర ప్రభుత్వం, ఇవాళ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర హోంశాఖ సెక్రటరీ గారు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ డీజీపీ గారు, వీళ్ళు నలుగురు కలిసి ముగ్గురు మధ్యవర్తులను Hidma దగ్గరికి పంపించారు. ముగ్గురు మధ్యవర్తులను సరెండర్ కమ్మని చెప్పు అని పంపించారు. పంపిస్తే అది 7 తారీఖు నాడు, నవంబర్ 7 తారీఖు రాత్రి 9 గంటలకు ఈ మధ్యవర్తులు ఎవరైతే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, amit shah గారు, కేంద్ర హోంశాఖ సెక్రటరీ గారు, ఛత్తీస్గఢ్ డీజీపీ గారు వీళ్ళు పంపించారు. ఈ మధ్యవర్తులను 7 తారీఖు నాడు రాత్రి 9 గంటలకు హిడ్మాని కలిశారు. వీళ్ళు మధ్యవర్తులు కలిస్తే అప్పుడు Hidma గారు ఏమన్నారంటే, మేము సరెండర్ అవుతాను, నేను సరెండర్ అవుతాను, 300 మంది అంటే దళ కమాండర్లు, దళ సభ్యులు అందరం వచ్చి మేము సరెండర్ అవుతామని చెప్పడం జరిగింది. సేమ్ 8 తారీఖు నాడు కూడా అదే ముగ్గురు మధ్యవర్తులు హిడ్మాతోని 6 కేంద్ర కమిటీ మెంబర్లతోని సమావేశమయ్యారు. Hidma గారి భార్య కూడా ఉంది అక్కడ, అక్కగారు. వీళ్ళందరూ కూడా 300 మందిని వేరే కాడ పెట్టి ఒక 6 మాత్రమే హిడ్మాతోని సహా ఇంకా 5గురు, అంటే అలా ఆ అక్కగారు, Hidma గారి భార్య గారు, తర్వాత ఇంకా 4 సభ్యులు వచ్చి చర్చలు జరిపారు. చర్చలు జరిపితే 8 తారీఖు నాడు అయిపోయింది. 9 తారీఖు నాడు కూడా చర్చలు అయిపోయింది. 10 నాడు, 9 నాడు రాత్రి, 9 నాడు రాత్రి Hidma గారిని చర్చల పేరు మీద మరి కేంద్ర హోంమంత్రి, కేంద్ర హోం సెక్రటరీ, ఛత్తీస్గఢ్ డీజీపీ గారు మళ్ళీ అదే చర్చల పేరు మీద ఇదే ముగ్గురి మధ్యవర్తులను పంపించి 9 తారీఖు నాడు మరి Hidma గారితో ఆ 5గురు అంటే మొత్తం 6గురు తోని చర్చలు జరుపుతున్నాడు. నేను సరెండర్ అయితేనే Hidma గారు చెప్పారు. Hidma గారితో పాటు వాళ్ళ భార్య చెప్పారు, ఇంకా 4 మెంబర్లు కూడా చెప్పారు, కేంద్ర కమిటీ మెంబర్లు. మేమందరం సరెండర్ అవుతున్నాము, ఇంకా 300 మందిని సరెండర్ అవుతాము, తుపాకులతో సహా ఆయుధాలు కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేసి సరెండర్ కాబోతున్నామని చెప్పడం జరిగింది. చెప్పిన 9 తారీఖు నాడు రాత్రి 11 గంటలకు చెప్పిన గంట వ్యవధిలోనే మొత్తము ఈ దేశ బార్డర్లో ఉన్నటువంటి సైన్యం, ఈ దేశ బార్డర్లో ఉండే అటువంటి సైన్యం ఏదైతుందో ఆ సైన్యము మొత్తం చుట్టుముట్టింది Hidma చుట్టూ. దాదాపు ఒక 1000 మంది సైన్యము మొత్తం చుట్టుముట్టింది. నరేంద్ర మోడీ గారికి, amit shah గారికి ఉచ్చబడ్డది. అంటే మా బీజేపీని ఛత్తీస్గఢ్లో పూర్తిగా భూస్థాపితం చేస్తాడు అనే భయంతోనే ఆయనని ఎన్కౌంటర్ చేశారు. ఇది వాస్తవము. హిడ్మాను ఎన్కౌంటర్ చేయడం మామూలు విషయం కాదు. ఆయన ఎన్కౌంటర్ చేయడం అనేది ఆయనను సరెండర్ అవుతారని బయటికి వచ్చినటువంటి వాడిని పట్టుకొని ఎట్లా మీరు ఎన్కౌంటర్ చేస్తారని నేను అంటున్నా. ఇవాళ కేంద్ర ప్రభుత్వమే కదా, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు ఏమని చెప్తున్నాయి? మీరు జనజీవన స్రవంతిలో కలవండి, మీరు ఆయుధాలను అప్పచెప్పి మీరు సరెండర్ కండి అని చెప్తున్నారు, మంచిదే, దీనికి పూర్తి మద్దతు ఉంది, ఇది వాస్తవం, మంచి పని. కానీ సరెండర్ అవుతారని వచ్చినటువంటి వాళ్ళని ఎందుకు కాల్చి చంపారని నేను అడుగుతున్నా. ఎందుకు కాల్చి చంపారని అడుగుతున్నా. Hidma గారితో నాకున్న సంబంధం, ఎందుకంటే ఆయన చాలా చిన్న వయసులో మావోయిస్ట్ పార్టీలో ఏరాడు. మాకు 2006-7లో నాకు చాలా దగ్గర. ఆయనకు కతలపూర్, కరీంనగర్ జిల్లాలో కతలపూర్, మల్లాపూర్, కొరుట్ల బెట్పల్లి అడవులలో అక్కడికి వచ్చాడు. కాటారం, మహాదేవ్పూర్ అడవులలో పనిచేశాడు. ఆయన చాలా నీతి నిజాయితీగా కష్టపడి పనిచేసేటువంటి వాడు. ఆయన ఆదివాసుల కోసం, గిరిజనుల కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం కష్టపడి పనిచేసేవాడు. మరి అట్లాంటి వాడిని మీరు తీసుకుని ఎన్కౌంటర్ చేసిందంటే ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను, ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. మీరు సరెండర్ కమ్మని చెప్పి, అంటే ఒక ఆదివాసి బిడ్డనే కదా, ఒక ఆదివాసి బిడ్డనే కదా మీరు చంపింది. ఆసన్న సరెండర్ అవ్వడానికి వస్తే మరి ఎందుకు చంపలేదు? మరి మల్లోజులు కూడా వచ్చింది కదా. మీరు అనేది ఆ ఉద్దేశం కాదు, మీరు వాళ్ళందరూ సరెండర్ అయింది కదా, మరి వాళ్ళని ఎందుకు నువ్వు ముట్టలేదు? ఇప్పుడు ఎంతో మంది సరెండర్ అవుతున్నారు కదా, మరి వాళ్ళని అందరూ ఎందుకు ముట్టలేదు? ఒక్క ఆదివాసి బిడ్డ హిడ్మాను ఎందుకు చంపవలసి వచ్చింది మీరు? అంటే మీకు ఆదివాసుల మీద, గిరిజనుల మీద, దళితుల మీద, మధ్యతరగతి వాళ్ళ మీద ఎంత కక్ష ఉంది మీకు, ఎంత విషం కక్కుతున్నారు మీరు? నరేంద్ర మోడీ గారు, amit shah గారు, ఇదేంత మీరు ఎంతవరకు కరెక్ట్? మీరు సరెండర్ కమ్మన్నారు, ఓకే మంచిది, సరెండర్ అవడానికి వస్తున్నారు కదా, జనజీవన స్రవంతిలో గెలవడానికి వచ్చినటువంటి హిడ్మాను మీరు పట్టుకొని కాల్చి చంపిరంటే ఎంతవరకు సమంజసమని దానికి జవాబు చెప్పాలి. ఇయ్యలో మీకు ఆ Hidma అంటేనే ఉత్సాహ, ఆ భయం కొద్ది చంపారు. ఆయన పులిబిడ్డ కాబట్టి చంపారు మీరు. ఏం తమాషానా? ఇయ్యలో అందరూ కూడా మొత్తము మేము కూడా అంటున్నాము, మేము కూడా చెప్పాము, ఇవాళ తెలంగాణలో ఆంధ్రలో నక్సలిజం లేకుండా పోయింది. ఆనాడు 55 మందిని సరెండర్ చేశాము. ఇది నక్సలిజం కరెక్ట్ కాదు, మావోయిస్టు సిద్ధాంతం కరెక్ట్ కాదు, అంబేద్కర్ సిద్ధాంతం కరెక్టు అని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఆనాడు 55 మందిని సరెండర్ చేశాం. ఇది కరెక్ట్ కాదు, తుపాకులు చేత పట్టుకోకూడదు, తుపాకీతోని రాజ్యం రాదు. మనం ఖచ్చితంగా సామాజిక న్యాయం జరగాలంటే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు సామాజిక న్యాయం జరగాలంటే ఖచ్చితంగా రాజకీయ అధికారం ముఖ్యము. అధికారం చేతులుంటేనే ఈ ప్రజలకు న్యాయం చేయొస్తుంది. మనం భారత రాజ్యాంగాన్ని నమ్ముకొని బయటికి రండి అని చెప్పి ఆనాడే ఒక 55 మందిని సరెండర్ చేయించాం. ఇది వాస్తవం.
ఇక్కడ 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పీరియడ్లో శాంతి చర్చలకు పిలిచింది.
అవును,
మరి ఇప్పుడు ఎందుకు బీజేపీ ఎందుకు పిలవట్లేదు అంటారు? ఏంది కుట్ర ఏందన్న?
శాంతి చర్చలకు పిలవలేదు, వాళ్ళు శాంతి చర్చలకు పిలవాలి. ఓకే, శాంతి చర్చలకు పిలవకున్నా వాళ్ళందరూ సరెండర్ అవ్వడానికి వస్తున్నారు కదా. ఇప్పుడు గణపతి అన్న గారు మేము కూడా పిలుపునిస్తున్నాం. వీళ్ళ కేంద్ర కమిటీ కేంద్ర కార్యదర్శి, మాజీ కార్యదర్శి గారు గణపతి గారు, మల్లేష్ ముప్ప లక్ష్మణరావు గారు, మా కరీంనగర్ ముద్దు బిడ్డ, భీమ సారంగపూర్ మండలం, ఆయనను సరెండర్ రమ్మని చెప్తున్నాము, రమ్మని చెప్తున్నాము. పెద్ద ఆయన రమ్మని చెప్తున్నాము. అదేవిధంగా రాజిరెడ్డి అన్నను రమ్మని చెప్తున్నాము, జగనన్న రమ్మని చెప్తున్నాము, సాగరన్న రమ్మని చెప్తున్నాము. వాళ్ళంతా కేంద్ర కమిటీ మెంబర్లు, వాళ్ళందరూ కూడా రండి బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలిసి సామాజిక వర్గాలకు అందరికీ న్యాయం జరిగేటట్టు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అందరికీ కూడా ఈ అందరికీ సామాజిక న్యాయం జరిగే విధంగా చూడాలంటే మీరు బయటికి రండి. బయటికి వస్తే రాజకీయాల్లో, రాజకీయ పార్టీలో చేరండి, అధికారం చేతులకు తీసుకోండి, ప్రజలకు న్యాయం చేస్తే దీని ద్వారా అయితే కానీ తుపాకీ ద్వారా ప్రజలకు న్యాయం జరగదు అని చెప్పి మేమే చెప్తున్నాం కదా. వాళ్ళందరినీ కూడా సరెండర్ కమ్మని చెప్తున్నాం కదా. కానీ సరెండర్ అవుతారని వచ్చిన వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ కాదా అంటున్నా నేను. ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ కాదు. మేము నక్సలిజాన్ని, మావోయిజాన్ని సమర్థిస్తలేను. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని తుపాకులు చేతిలో పట్టుకోమని చెప్తున్నాను. తుపాకీ ద్వారా ఏది కూడా సాధ్యం కాదు, అది మాకు కూడా తెలుసు. ప్రజలకు న్యాయం జరగాలి, అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని నమ్ముకోవాలి, అంబేద్కర్ సిద్ధాంతాన్ని నమ్ముకోవాలి. అన్ని వర్గాలకు కూడా రాజకీయ అధికారం ముఖ్యము. రాజకీయ అధికారం చేతులుంటేనే అట్టడుగు వర్గాలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని బయటికి రమ్మని మేమే కోరుకుంటున్నాం. అట్లాంటిది పోయి హిడ్మాని చంపితే ఒక ఆదివాసి బిడ్డను, ఆమె రాష్ట్రపతి గారు ఉన్నారు, మేము కోరుకుంటున్నాం, అమ్మా ఒక ఆదివాసి బిడ్డను, మీ సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డను కష్టపడి మట్టిలో మట్టి తిని మట్టి కక్కి మట్టి పని చేసినటువంటి ఒక హిడ్మాను ఆదివాసుల కోసం, గిరిజనుల కోసం, దళితుల కోసం, మరి అట్టడుగు వర్గాల కోసం పనిచేసిన హిడ్మాను చంపితే ఒక్క మాట కూడా మీరు ఎందుకు మాట్లాడలేదు? నువ్వు ఆదివాసి బిడ్డవే కదా రాష్ట్రపతి గారు, ఎందుకు మాట్లాడడం లేదని నేను అడుగుతున్నా. హిందూ బిడ్డనే కదా ఆమె కూడా, ఇప్పుడు hidma కూడా హిందూ బిడ్డనే కదా, మరి గణపతి గారు కూడా హిందువే కదా, కేంద్ర కమిటీ మల్లోజులు కూడా హిందువే కదా, ఆశన్న కూడా హిందువే కదా, ఇప్పుడు కేంద్ర కమిటీలో ఉన్నట్టు రాజిరెడ్డి కూడా హిందువే కదా, వీళ్ళంతా ఈ భూమి, ఈ భారతదేశ బిడ్డలే కదా, ఈ దేశానికి భూమి పుత్రులే కదా, హిందూ బిడ్డలే కదా. మరి వీళ్ళను చంపడం సమంజసం కాదు అని నేను అంటున్నాను.
Okay. Okay, thank you.
Thank you.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.